నమస్తే, welcome to A T V news Telugu. ఇక ఉత్తరాంధ్రలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఉమ్మడి Srikakulam జిల్లా తీసుకుంటే ఇచ్చాపురం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి బెందాళం అశోక్ విజయాన్ని సాధించారు. ఇక పలాస నియోజకవర్గంలో టీడీపీ నుంచి శిరీష విజయాన్ని దక్కించుకున్నారు. టెక్కలి నియోజకవర్గం నుంచి కింజారపు అచ్చెన్నాయుడు విజయాన్ని సాధించారు. పాతపట్నం నుంచి మామిడి గోవిందరావు విజయాన్ని దక్కించుకున్నారు. ఇక శ్రీకాకుళం నుంచి టీడీపీ అభ్యర్థి అయిన గొండు శంకర్ విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఆముదాల వలస నియోజకవర్గం నుంచి కూనా రవికుమార్ టీడీపీ తరపున విజయాన్ని గెలుపొందారు. ఎచ్చెర్ల నుంచి ఈశ్వర్రావు కూటమి తరపు నుంచి నిలబడి విజయాన్ని సాధించుకున్నారు. రాజాం నుంచి మురళీమోహన్ టీడీపీ తరపున నిలబడి విజయాన్ని దక్కించుకున్నారు. పాలకొండ నుంచి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి జయకృష్ణ విజయాన్ని సాధించారు. మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి Srikakulam జిల్లాని టీడీపీ క్లీన్ స్వైప్ చేసిందనే చెప్పుకోవాలి. ఇక ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.